నమస్కారం, JP Newsకి స్వాగతం. చంద్రగ్రహణం సందర్భంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని మూసివేశారు టీటీడీ అధికారులు. సాయంత్రం 4 గంటల 30 నిమిషాల నుంచి రేపు తెల్లవారుజామున 2 గంటల వరకు తిరుమల శ్రీవారి ఆలయం తలుపులు మూసి ఆలయ శుద్ధి, పుణ్యవాచనం నిర్వహించిన అనంతరం ఆలయ తలుపులు తెరుస్తారు. ఉదయం సుప్రభాతం, తోమాల సేవ, కొలుపు, అష్టదళ పాద పద్మారాధన సేవ అనంతరం ఉదయం 7 గంటలకు శ్రీవారి సర్వదర్శనానికి భక్తులను అనుమతిస్తారు. ఈ రోజు రాత్రి 10 గంటల 52 నిమిషాల నుంచి చంద్రగ్రహణం ప్రారంభమై రేపు తెల్లవారుజామున 12 గంటల 48 నిమిషాల వరకు పూర్తవుతుంది. అయితే గ్రహణ సమయానికి 6 గంటల ముందుగా ఆలయం తలుపులు మూసివేయడం ఆనవాయితీ. తిరుమల శ్రీవారి ఆలయంతో
చంద్రగ్రహణం సందర్భంగా ఇవాళ శ్రీవారి దేవాలయం గేట్లన్నీ కూడా 4:30కి మూసివేయడం జరిగింది. దాదాపు 39,180 మంది భక్తులు ఇవాళ శ్రీవారిని దర్శించుకోవడం జరిగింది. చంద్రగ్రహణం సందర్భంగా మనం వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో కానీ అన్నప్రసాదం కేంద్రంలో కానీ కూడా అన్నప్రసాదం వితరణ జరగదు కాబట్టి భక్తులు వారి ప్రయాణాన్ని దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకున్నారు. రేపు ఉదయం 2 గంటల ప్రాంతంలో సుప్రభాతంతో మళ్ళీ కైంకర్యాలు ప్రారంభించుకొని శ్రీవారి భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు. ఓం నమో వెంకటేశాయ.